మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ వారము ఒక ప్రత్యేకమైనటువంటి వారము. మనం ఏంటంటే మతోద్ధరణ పండుగ. ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘములలో ఈ మతోద్ధరణ పండుగను ఎంతో ఘనముగా ఆచరిస్తూ ఉంటారు. అక్టోబర్ 31 మత సంస్కర్త అయినటువంటి ఎంతో గొప్ప ఆశ్చర్యముగా దేవుని కొరకు నిలబడినటువంటి వ్యక్తి, సంస్కర్త అయినటువంటి వ్యక్తి మార్టిన్ లూథర్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని మరి అక్టోబర్ 31 మతోద్ధరణ పండుగగా మనం జరుపుకోవడం చూస్తూ ఉన్నాం. అనేక రకాలైనటువంటి బైబిల్ ఉన్నటువంటి ఆ తప్పులన్నీ కూడా, బైబిల్లో తప్పులు కాదు, క్షమించండి, క్యాథలిక్లో చేసినటువంటి తప్పుదలన్నింటినీ కూడా 95 సిద్ధాంతాలను క్రోడీకరించి ఆ దేవాలయపు డోర్ మీద కొట్టి సవాలు విసిరినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా మనము మార్టిన్ లూథర్ గారిని చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆత్మీయ సత్యములను వెలికితీసి పాప పరిహార పత్రాల వలన మానవునికి మోక్షము లేదు, కానీ యేసుక్రీస్తు సమస్త మానవాళి కొరకు కార్చినటువంటి క్రీస్తు రక్తములో మానవుడు తమ పాపములను కడుక్కున్నప్పుడు మాత్రమే మానవాళికి పాప క్షమాపణ, విమోచన కలుగుతూ ఉంది అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఈ మార్టిన్ లూథర్ గారు. పాప పరిహార పత్రాల వలన ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు అని చెప్పి తేల్చి చెప్పేసి ఆ క్యాథలిక్లను ఎదిరించినటువంటి గొప్ప వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి మహానుభావుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవడం మనకు ఆశీర్వాదకరము. అలానే నేటి సంఘాల్లో ఉన్నటువంటి లోపములన్నింటినీ కూడా సంస్కరించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. ఈ దినాల్లో వ్యక్తి పూజలు ఎక్కువైపోయి దైవ పూజ కంటే, దేవుని స్మరించడం కంటే దైవ సేవకులను పూజించేవారుగా ఎక్కువైపోయారు. రోమా పత్రికలో చూస్తూ ఉంటాం, సృష్టికర్తను మరచి సృష్టిని పూజించేవారు ఎక్కువైపోయారు అన్నట్లుగా దైవరక్షకుడు మోక్ష మార్గమునకు మార్గము చూపినటువంటి యేసయ్యను ఆరాధించడానికి బదులుగా మరి సేవకులను వెంబడించడం, అది కొంత ఆలోచించవలసినటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. మరి ఈ వారము త్రిత్వము తరువాతి మరి 19వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన పాఠ్య అంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘమునకు రాసినటువంటి ఆ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనము మొదలుకొని 28వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన మత్తయి గారు రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము మొదటి వచనము నుండి 8వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన పాఠ్యభాగములు ఈ వారము మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, గతించిన వారమంతా నీ కృపలో కాపాడినందుకు వందనాలు. కొద్ది నిమిషములు నీ వాక్యము ధ్యానింపనైంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వారము కొరకు ఇవ్వబడినటువంటి ఈ సువార్త పాఠ్యభాగము, పత్రికా పాఠ్యభాగము, ఈ రెండు లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మరి ముఖ్యముగా పరిశుద్ధమైనటువంటి మత్తయి గారు రాసినటువంటి సువార్తలో ఈ 9వ అధ్యాయము మొదటి 8 వచనాలు మనము పరిశీలన చేస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరు, ఏమైనదో ఆ విషయాన్ని మరి ఒక్కసారి మనకు ఈ ఉదయకాలము తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు మరి అనేక రోగులను ఆయన దగ్గరకు తీసుకుని వస్తూ ఉంటున్నప్పుడు ఆయన అనేక మందిని స్వస్థపరచడం మనము చూస్తూ ఉన్నాం. ఆయన పరిచర్యలో స్వస్థత అనేది ఒక భాగముగా అయిపోయినప్పుడు అనేక మంది ఈ విషయాన్ని తెలుసుకుని ఆయన ఎక్కడ ఉన్నాడనే విషయాన్ని గమనించిన వారే ఆయన ఎక్కడ ఉంటే అక్కడికి రోగులను మరి తీసుకురావడం జరుగుతుంది. ఆ రీతిగా అనేక మంది స్వస్థత పొందడం కూడా జరుగుతూ ఉంది. ఆ కోవలో భాగంగానే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఈ పరిశుద్ధమైనటువంటి మత్తయి సువార్త 9వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పక్షవాతము కలిగినటువంటి ఒక రోగిని యేసుక్రీస్తు దగ్గరకు మరి విశ్వాసముతో ఆ కుటుంబ సభ్యులు ఆయనను తీసుకురావడం మనము చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో యేసయ్య అంటున్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. యేసయ్య చెప్పినటువంటి మాట ఏంటంటే, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆ పక్షవాయువు గలవానితో యేసయ్య చెప్పడం మనము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన పాపములను క్షమించేవాడుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, యోహాను యేసుక్రీస్తుని చూపిస్తూ లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసయ్యను చూపించడం మనము చూస్తూ ఉన్నాం. పౌలు తిమోతికి లేఖ రాస్తూ అంటాడు, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చెను అనేటువంటి మాటను కూడా మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఎందుకు వచ్చాడంటే మానవులను పాపము నుండి శాపము నుండి విడిపించి నిత్య రాజ్యమునకు వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి వచ్చినట్లుగా మనందరికీ తెలుసు ప్రియమైన వాళ్ళారా. అలాంటి సందర్భంలో ఇక్కడ యేసయ్య అనేక మందిని స్వస్థపరచడం మనం చూస్తూ ఉన్నాం. అదే పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి అనేక మంది తెగల వారు ఇక్కడ చూస్తూ ఉన్నారు. అక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచు ఉన్నాడని తమలో తాము అనుకొనిరి. యేసు వాని తలంపులను గ్రహించి, మీరెందుకు మీ హృదయములో దురాలోచన చేస్తూ ఉన్నారు? ఆయన ఎవరు అంటే హృదయాంతరంగములను ఎరిగినటువంటి వాడు. 139వ కీర్తన మనందరికీ తెలుసు కదా. మనము ఎక్కడ ఉన్నప్పటికీ ఆయన కనుల నుండి మనము ఎంత మాత్రము కూడా తప్పించుకొనలేము అనేటువంటి మాటను ఆ కీర్తనలో కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. ఆయన ఎవరు అంటే సర్వోన్నతుడు, ఆయన ఎవరు అంటే సర్వాంతర్యామి, ఆయన కన్నులకు మరుగైనది ఏమీ లేదు. ఆయన ఎవరు అంటే మన హృదయములను ఎరిగినటువంటి వాడు, మనము సేవిస్తున్నటువంటి దేవాతి దేవుడు హృదయాంతరంగములను ఎరిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి వారి దుష్ట ఆలోచనల గురించి ఆయన ముందుగానే ఎరిగిన వారు ఎందుకు మీ హృదయములో ఇలాంటి ఆలోచనలు దురాలోచనలు చేస్తూ ఉన్నారని యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో, మరి ముఖ్యంగా అంటున్నటువంటి మాట శాస్త్రులతో అంటున్నటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. అక్కడ అంటున్నటువంటి మాట, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడవమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆ పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొనుమని చెప్పెను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారు ఆయన తన పరిచర్య ఏదో భయముతో చేయలే, ఒక అథారిటీతో చేసినట్టుగా చూస్తూ, ఒక అధికారముతో ఆయన తన పరిచర్య చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఆయన బాప్తిస్మము తీసుకున్న వెంటనే ఆయన అపవాది చేత 40 దినములు శోధించబడిన వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. ఈ 40 దినములు ఆయన ఏమి చేశాడు అంటే ఏకాంతముగా దేవునితో గడిపాడు, ప్రార్థనలో గడిపాడు. కాబట్టి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటూ ఆయన దేవుని కుమారుడు, దేవుడు మానవ శరీరాకారంతో ఉన్నాడు. ఆయన మన జీవితాలకు ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తును మనము చూస్తూ ఉన్నాం. ఆయన ప్రార్థన చేసి పరిచర్య ప్రారంభించాడు. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. మనందరికీ తెలుసు, more prayer more power, less prayer less power. అంటే ఎవరైతే ఎక్కువగా దేవుని సన్నిధానంలో ప్రార్థనలో గడుపుతూ ఉంటారో దేవుడు వారికి తన ఆత్మాభిషేకమును ఇస్తూ ఉంటాడు. అభిషేకముతో వారు పరిచర్య చేయడానికి అవకాశం ఉంది. అంత మాత్రమే కాదు కానీ తన కృపావరములతో దేవాతి దేవుడు ఆయా వ్యక్తులను నింపి తన రాజ్య మహిమ కొరకు ఆ కృపావరములను వారికి ఇచ్చి ఈ భూమి మీద దేవుని మహిమపరిచే వ్యక్తులుగా దేవాతి దేవుడు కొంతమందిని వాడుకుంటూ మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు వారు ఇక్కడ స్వస్థత చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని చూసి ఈయన దేవదూషణ చేస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు మాట్లాడడం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఎందుకు వచ్చాడంటే వారు ఆత్మీయ మనోనేత్రములను వెలిగింపచేసే ప్రయత్నం చేసాడు, కానీ వారు ఎంత మాత్రము కూడా వారు కన్నులు మూయబడి ఉండడం చేత వారు ఆయన ఎవరు అనే విషయాన్ని వారు పూర్తిగా గ్రహించలేకపోయారు. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాటను మనము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన అంటున్నాడు, మానవుని యొక్క పాపములను క్షమించుటకు. ఆయన అంటున్నటువంటి మాటను మరి ఒక్కసారి చూస్తే, ఆయన పాపములను క్షమించుటకు ఆయన అధికారము కలిగి ఉన్నాడు, మనిషి కుమారునికి అధికారములు కలిగి ఉన్నాడు అటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అంటున్నాడు, ఆయన వాని పాపములను క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని తెలుసుకొనని చెప్పి ఆ పక్షవాయువు గల వాళ్ళతో. అంతకుముందు అంటున్న మాట ఏంటంటే, పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా, లేచి నడవమని చెప్పుట సులభమా? ఏది సులభము? పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పడం ఎంత కష్టమో, అది ఎవరు చేయగలరు? లేచి నడవ అని ఎంతోమంది అనేస్తూ ఉంటారు, కానీ నీ పాపములు నేను క్షమించాను అని చెప్పే అధికారం ఎవరికి ఉంది అంటే కేవలము యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉన్నది. పాపము చేత పట్టబడినటువంటి స్త్రీ విషయంలో కూడా యేసయ్య అదే చేశాడు. నేను కూడా నిన్ను శిక్షించను కానీ క్షమించి వేస్తూ ఉన్నాను, లేదా ఇకను పాపము చేయకు అని తన ప్రేమతో ఆయన ఆ స్త్రీని ఆయన జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన రాజ్యము ప్రేమతో స్థాపించాడు. అది మనం నేర్చుకోవాలి. మన పరిచర్యలో ప్రేమ కలిగి ఉండాలి, ఒక అథారిటీ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమతో దేవుని యొక్క వాక్యమును మనం ప్రకటిస్తూ ఉంటూ ఉన్నప్పుడు, క్రియారూపంలో దేవుని ప్రేమను మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క రాజ్యమునకు అనేక మంది ఆకర్షితులవుతూ ఉంటారు. అనేక మంది దేవుని ప్రేమను తెలుసుకోవడానికి, ఇదా యేసయ్య ప్రేమ, ఇలాంటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తులను ఎక్కడ చూడలేదు అంటే క్రైస్తవులముగా దేవుని బిడ్డలుగా మనము ప్రేమ కలిగి ఉండాలి. యేసయ్య అదే చేశాడు. అనేక మందిని క్షమించాడు. తన యొద్దకు వచ్చి వారిని ఆయన హక్కును చేర్చుకున్నాడు. ఆకలితో ఉన్న వారికి ఆయన భోజనం పెట్టాడు. మరి ముఖ్యంగా మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన అంటున్నాడు, మానవుల యొక్క పాపములను క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా, లేక లేచి నడవమని చెప్పడం సులభమా? ఏది సులభమో అంటే లేచి నడవమని చెప్పడం సులభం. కానీ ఇక్కడ మానవుని యొక్క పాపములను క్షమించే అధికారము యేసుక్రీస్తుకు ఉన్నది. ఆయన సర్వాధికారి. 144వ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మనం పాడుతూ ఉంటాం, క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి, క్రీస్తే అశిల్వధారి అనేటువంటి పాటను మనం పాడుతూ ఉన్నప్పుడు ఆ కింద వచనాల నుండి ఈ నామమునకు మించినటువంటి నామము ఎక్కడ లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఆయన సర్వాధికారి, ఆయన సర్వ అధికారమును కలిగినటువంటి వ్యక్తిగా మానవుల యొక్క పాపములను తీసివేయడానికే ఆయన లోకములోనికి వచ్చినటువంటి విషయాన్ని మరి ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రాబో వారాలలో మనము అడ్వెంట్ సీజన్లోనికి వెళ్ళిపోతూ ఉంటాం. అడ్వెంట్ సీజన్ అంతా కూడా యేసుక్రీస్తు వారు ఆయన ఎందుకు వచ్చాడు, ఏమి నెరవేర్చాడు, ఏమి చేశాడు అనే విషయాలన్నీ కూడా మనము ధ్యానము చేస్తూ ఉంటాం. ప్రియమైన వాళ్ళారా, ఆయన అధికారము నాకు ఉన్నది అని చెప్పినప్పటికీ కూడా వారు గుర్తెరగనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఆయన అధికారము కలిగినటువంటి వ్యక్తిగా చూస్తూ ఉన్నాం. ఆయన ఎవరు అంటే రాజులకు రాజు, ఆయన ఎవరు అంటే ప్రభువులకు ప్రభువు, ఆయన ఎవరు అంటే ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠముగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు సింహాసనమును విడిచిపెట్టి సిలువ శ్రమలకు తన్ను తాను అప్పగించినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఎవరు అంటే నిన్ను ప్రేమించేవాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఆయన మాత్రమే అధికారము కలిగినటువంటి వాడు, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయగలిగినటువంటి వాడు, ఆయన మాత్రమే పాపములను క్షమించే అధికారము కలిగినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎవరు అనుకుంటున్నావు అంటే ఆయన అంటున్నాడు, ఎంత ఘోర పాపినైనా సరే నేను క్షమించడానికి సిద్ధముగా ఉన్నాను. మీ పాపములు ఎంత భయంకరమైనవి సరే నేను హిమము కంటే తెల్లగా నేను చేస్తాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన ఎవరు అంటే నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, రక్తము కార్చినవాడు, నీ కొరకు తిరిగి లేచిన వ్యక్తిగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి యోహాను పత్రికలో మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు భక్తుడు రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొట్టమొదటి పత్రికలో మనము చూస్తున్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటే, ఆయన రక్తము మనలను ఏమి చేస్తూ ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనము జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6, 7, 8, 9, 10 వచనాలు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ధ్యానము చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, అయితే ఆయన వెలుగులో నడిచిన ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేసేది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఎవరి రక్తం మనలను పాపం నుండి పవిత్రులుగా చేసేది అంటే యేసుక్రీస్తు రక్తము. ఆయన అదే చెప్పాడు, మానవుని యొక్క పాపములను క్షమించడానికి నాకు అధికారము కలదు అని ఆయన ఘంటాపదముగా చెప్పినప్పటికీ కూడా ఈయన దేవదూషణ చేసేస్తూ ఉన్నాడు అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఈయన ఎవరు అనే విషయాన్ని వారు గుర్తెరగలేని వ్యక్తులుగా మనము చూస్తూ ఉన్నాం. ఇంకేమంటున్నాడంటే, మనము పాపము లేని వారు మనం చెప్పుకున్న యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందాము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపమును మనము ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన ఎవరు అంటే పాపములను క్షమించేవాడు. ఆయన రక్తములో శుద్ధీకరణ ఉంది.
యేసు రక్తము మనలను ప్రతి పాపము నుండి విడిపించి పవిత్రపరిచి నిత్య రాజ్యమునకు వారసులుగా చేసేది యేసు రక్తము అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి ప్రియమైన వారులారా. కాబట్టి ఆయనకు అధికారం ఉన్నది, సర్వాధికారి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అయితే ఎఫెసీలకు రాసినటువంటి పత్రికలో పౌలు ఎఫెసీ సంఘమును జ్ఞాపకం చేస్తూ ఆ సంఘము మరి మార్పు చెందవలసినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీ సంఘములో మీరు ఒకప్పుడు దేవునికి ప్రజగా ఉండగా మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు జీవించారు. కానీ ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఏమిటి అంటే క్రీస్తును ధరించుకున్న వారై క్రీస్తు ప్రేమను మీ క్రియారూపములో కనపరచాలి అనేటువంటి మాటను ఇక్కడ చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. ఎఫెసీలో రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం నుంచి మనం ఆలోచన చేస్తూ అంటే ఆయన ఏమంటున్నాడంటే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైనటువంటి దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడినటువంటి వారై నీతియు యథార్థమైనటువంటి భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడినటువంటి నవీన స్వభావమును ధరించుకొనవలెను. నవీన స్వభావమును ధరించుకోవాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మీరు దుర్మార్గులుగా ఉన్నారు, దొంగలుగా ఉన్నారు, నరహంతకులుగా ఉన్నారు. అది విడిచిపెట్టేయండి. ఇప్పుడు మీరు క్రీస్తు బిడ్డలు, క్రీస్తు రక్తములో కడగబడి ఉన్నారు. కాబట్టి మీ హృదయములను శుద్ధీకరించుకోండి. అంత మాత్రమే కాదు కానీ క్రీస్తును మీరు ధరించుకోండి, క్రీస్తును ధరించుకోండి అనేటువంటి మాటను మాట్లాడుతూ ఉన్నాడు పౌలు. ఎంతో లోతుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భాషను మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు క్రీస్తును ధరించుకోవడం ఏంటి అని ఆలోచన చేస్తే క్రీస్తుని కలిగి ఉండడం, క్రీస్తును పోలి మనం నడుచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. యేసయ్య ఆ కొండ మీద ప్రసంగంలో కానీ ఎక్కడైనా మాట్లాడినప్పటికీ కూడా ప్రేమతోనే ఆయన మాట్లాడాడు, ప్రేమించాడు. ప్రేమ ద్వారా తన రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మీరు నవీన స్వభావమును కలిగిన వారై, ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును కూడా క్రొత్తవాయెను.
నూతన సృష్టిగా మనము ఉండాలి. అనేక సందర్భాల్లో ఆయా తోవల్లో మనం ఉంటున్నప్పుడు మనము పడిపోయినటువంటి పరిస్థితులు అనేకము ఉండవచ్చు. అయితే దేవాతి దేవుడు మరి ఒక్కసారి మనతో మాట్లాడుతూ, మీరు క్రీస్తును కలిగి ఉండండి, క్రీస్తును ధరించుకొనండి, నవీన స్వభావమును మీరు కలిగి ఉండండి. ఇదే కదా క్రైస్తవ జీవితం అంటే. ఆయన కోరుకున్నది అదే. బలులు అర్పణలు ఆయన కోరట్లేదు. విరిగి నలిగిన హృదయముతో ఆయనను వెంబడించేవారుగా ఆయనను మన హృదయంలో చేర్చుకుంటే ఆయన మనతో మనలో ఉంటాడు. తద్వారా నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి బలీయమైనటువంటి పాత్రగా, నిన్ను ఒక దేవుని చేతిలో రాజకీయ మకుటంగా, భూషణ కిరీటముగా ఆయన నిన్ను వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మరి ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో ఎఫెసీ సంఘముతో మాట్లాడుతున్నటువంటి దేవాతి దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మనము క్రీస్తును ధరించుకుని ఉన్నామా? అంటే క్రీస్తును కలిగి ఉన్నామా? క్రీస్తును పోలి జీవిస్తూ ఉన్నామా? పౌలు ఎంతో ఛాలెంజింగ్గా మాట్లాడినటువంటి మాట, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచు ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోనండి. ఎంత గట్స్ ఉండాలి. అందుకే ఈ మాటలు 12 మంది శిష్యులు కూడా అనలేకపోయారు. అంటే వాళ్ళు ఆ పరిశుద్ధులు కాదు అని అంటలేదు, వాళ్ళు ఎంతో గొప్ప పరిచర్య చేశారు. అయితే ఇది ఛాలెంజింగ్ వర్డ్స్ మాట్లాడుతున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. అలాంటి పౌలు 14 పత్రికలు రాసినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు కొరకు 3 పర్యాయములు ప్రపంచ సువార్తీకరణ జరిగించినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన సంఘాలు స్థాపించడం మాత్రమే కాదు, సంఘాలలో లోపాలను కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు సరిచేయడానికి ఆయన జీవించినంత కాలంలో ఆయన పత్రికలు రాశాడు, దర్శించినటువంటి విషయాలు మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ అంటున్నటువంటి మాటను మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎఫెసీ పత్రికలో మరి ఒక్కసారి ఆయన మాట్లాడుతూ ఉన్నారు, మీరు ప్రాచీన స్వభావమును వదులుకుని నవీన స్వభావమును కలిగి ఉండాలి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి, నూతన స్వభావమును కలిగి ఉండాలి. క్రీస్తుని ధరించుకున్నటువంటి వ్యక్తులుగా, నూతనమైనటువంటి జీవితాన్ని జీవించే వ్యక్తులుగా ఉంటే మనమే నూతన సృష్టి, మనమే ఆయన పిల్లలము, మనమే దేవుని యొక్క కుమారులము. కాబట్టి మనము ప్రేమ కలిగి అనేకులను ఆయన వైపు నడిపించాలి. ఈ కొలసి పత్రిక 3వ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఎవడైనను మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి. క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున అక్కడ కూర్చొని ఉన్నాడు. కాబట్టి మనము కూడా క్రీస్తుతో లేపబడిన వారముగా అయితే దేవుని బిడ్డలుగా క్రీస్తును ధరించుకొని దేవుడు మనకు అప్పగించినటువంటి పనుల్లో మనము ముందుకు సాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవాతి దేవుడు సదా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవా నాయన, నవీన స్వభావమును కలిగిన వ్యక్తులుగా, నూతన సృష్టిగా మేము ఉండాలని, మా జీవితాలు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా పరిశుద్ధముగా జీవించాలని, నిన్ను పోలి జీవించినటువంటి వ్యక్తులుగా మేము ఉండుటకు నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధలింప చేయమని, దేవా ఈ వారమంతటిపై నీ దీవెనాశీర్వాదాలతో నింపి నడిపించమని, మహిమ పొందుకోమని, చిన్న బిడ్డల మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించి ఆశీర్వదించమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్.